భగవద్గీత రెండవ అధ్యాయం సాంఖ్యయోగం. అధ్యాయ పరిచయం. అర్జున విషాదయోగం ఒకటవ అధ్యాయం ముగిసిన తర్వాత సాంఖ్యయోగం మొదలవుతుంది. ఈ అధ్యాయంలో శ్రీకృష్ణుడు అర్జునునికి ఆత్మతత్వం, కర్మయోగం, ధర్మం గురించి బోధిస్తాడు. అర్జునుడు భయంతో యుద్ధానికి సిద్ధంగా లేనట్టు కనిపిస్తాడు. కృష్ణుడు అతనికి కర్మఫలాలను ఆశించకుండా ధర్మాన్ని పాటించమని, ఆత్మ నశించదని, స్థితప్రజ్ఞుడిలా జీవించమని ఉపదేశిస్తాడు. యుద్ధభూమిలో అర్జునుడు తన శత్రువులను చూస్తూ తీవ్ర గందరగోళంలో పడిపోయాడు. అతని ముందు ఉన్నవారు శత్రువులే కాని వారిలో తండ్రితుల్యులు భీష్ముడు, ద్రోణాచార్యుడు, మిత్రులు, బంధువులు ఉన్నారు. కృష్ణ, నేను వీరిని ఎలా సంహరించగలను? ఈ యుద్ధం న్యాయమైనదా అని అడుగుతాడు. అర్జునుని హృదయం సంకోచంతో నిండిపోయి అతను తన గాండీవ ధనుస్సును నేలపై పడేసి యుద్ధం చేయడానికి సిద్ధంగా లేనట్టు అవతల కూర్చుంటాడు. అర్జునుని పరిస్థితి చూసి కృష్ణుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు. అర్జునా, నీవు ధర్మానికి భయపడుతున్నావా? ఈ భయమే నీ శత్రువు. క్షత్రియునిగా నీ ధర్మం యుద్ధం చేయడం. నీవు ఈ ధర్మాన్ని మరిచి నీ కుటుంబాన్ని మాత్రమే చూస్తున్నావు. నీ ధర్మాన్ని పటిష్టంగా పాటించు. కృష్ణుడు అర్జునునికి ఒక అద్భుతమైన జ్ఞానం అందజేస్తాడు, ఆత్మతత్వం. కృష్ణుడు అర్జునునికి ఓ ప్రశ్న వేశాడు. నీ శరీరం నీకేనా? నీవు ఎవరు? అర్జునుడు ఆలోచనలో పడ్డాడు. కృష్ణుడు సమాధానం ఇచ్చాడు. శరీరం ఒక వస్త్రంలా మారిపోతుంది. మానవుడు పాత దుస్తులు వేసేసి కొత్తవి ధరిస్తాడు. అలాగే ఆత్మ ఒక శరీరాన్ని వదిలి మరొకదానిలో ప్రవేశిస్తుంది. మరణం అనేది శరీరానికి మాత్రమే, కాని ఆత్మ నిత్యమైనది. నీవు శరీరం కాదు, నీవు ఆత్మ. నీ శత్రువులుగా కనిపిస్తున్న వీరి ఆత్మలు నశించవు. మరి నశించని ఆత్మల కోసం నీవు ఎందుకు బాధపడుతున్నావు? అర్జునుడు నిశ్శబ్దంగా విన్నాడు. అతని మనసులో ఒక కొత్త ఆలోచన ఏర్పడింది. అర్జునుడు ఇంకా సందేహంలో ఉన్నాడు. కృష్ణ, కాని ఈ యుద్ధం వల్ల ఏం లాభం? నైతికత ఏది? కృష్ణుడు నవ్వుతూ ఇలా అన్నాడు. కర్మ చేయడం నీ బాధ్యత, ఫలితం నీ హక్కు కాదు. నీ కర్తవ్యాన్ని విశ్వాసంతో చేయి, ఫలితాన్ని భగవంతునికి అర్పించు. కర్మను ప్రేమించు, కాని ఫలాన్ని ఆశించకు. నీ ధర్మాన్ని నిష్కల్మషంగా పాటించు. అర్జునునికి ఒక విషయం అర్థమైంది. నాకు యుద్ధం చేయాలి, కాని విజయానికి ఆశపడకూడదు. అర్జునుడు మరింత లోతుగా ఆలోచించాడు. కృష్ణ, నిజమైన మేధావి ఎవరు? జ్ఞాని ఎలా ఉంటాడు?
కృష్ణుడు సున్నితంగా చెప్పాడు. స్థితప్రజ్ఞుడు అంటే సుఖం, దుఃఖం రెండింటినీ సమభావంతో స్వీకరించేవాడు. అతనికి విజయంలో గర్వముండదు, పరాజయంలో బాధ ఉండదు. అతను కోపానికి లోనయ్యేవాడు కాదు, ఇంద్రియాలను నియంత్రించగలవాడు. ఇంద్రియాలను అణచుకోనివాడు ప్రపంచపు మాయలో చిక్కుకుంటాడు. కాని ధ్యానం, భక్తితో, ధర్మబద్ధమైన జీవనంతో మనస్సును నియంత్రించుకున్నవాడు స్థితప్రజ్ఞుడు అవుతాడు. శరీరం నశించినా ఆత్మ శాశ్వతం. మరణాన్ని భయపడకూడదు. ఆత్మకి నిత్యత్వముందనే భావన మనలో ధైర్యాన్ని కలిగిస్తుంది. ధర్మబద్ధమైన కర్తవ్యాన్ని చేయాలి. మనం చేసే పనిని ప్రేమతో, భక్తితో చేయాలి. ఫలితం భగవంతుని చేతిలో ఉంటుంది. స్థితప్రజ్ఞులుగా ఉండాలి. మనం ఏ పనైనా శాంతంగా, సమతాభావంతో చేయాలి. కోపం, ఈర్ష్య, భయం ఇవి మన అభివృద్ధికి అడ్డుగోడలు. ముగింపు. సాంఖ్యయోగం భగవద్గీతలో అత్యంత ముఖ్యమైన అధ్యాయం. ఇది ఆత్మజ్ఞానం, కర్మయోగం, స్థితప్రజ్ఞ లక్షణాలు అనే మూడు కీలకమైన మార్గాలను అందిస్తుంది. ఈ అధ్యాయం మనిషి జీవితానికి అత్యంత విలువైన మార్గదర్శకం. ఈ ఉపదేశాన్ని అనుసరించినవాడు మనోనిగ్రహాన్ని సాధించి జీవితంలో సత్యమార్గాన్ని అనుసరించగలడు. మూడవ అధ్యాయం. Next video.